ఇంకా రెగ్యులర్ షూటింగ్ మొదలు కాలేదు కానీ జూనియర్ ఎన్టీఆర్ దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబోలో తెరకెక్కపోయే సినిమాకు డ్రాగన్ టైటిల్ పరిశీలనలో ఉన్నట్టు నెలల క్రితమే న్యూస్ వచ్చింది అయితే యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ధృవీకరణ లేకపోయింది కానీ పేరు మాత్రం భలే పవర్ఫుల్ గా ఉందని అభిమానులు సంబరపడ్డారు కట్ చేస్తే ఇదే పేరుతో లవ్ టుడే హీరో ప్రదీప్ రంగనాథన్ నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఫిబ్రవరి ఇరవై ఒకటిన విడుదల కాబోతుంది ప్రోమోలు లిరికల్ వీడియోలు చూస్తే వర్కౌట్ అయ్యేలా కనిపిస్తుంది హిట్ అయితే మాత్రం మార్ మోగుతుంది అదే జరిగితే భవిష్యత్తులో ఇదే డ్రాగన్ టైటిల్ ని తారక్కి పెట్టుకోవటం కుదరదు గతంలో ఇలాంటి సమస్య పలు సందర్భాల్లో వచ్చింది ఖలేజా కత్తి గ్యాంగ్ లీడర్లకు కాంట్రవర్సీ వచ్చినప్పుడు నిర్మాతలు వాటి ముందు హీరోల పేర్లు పెట్టి మేనేజ్ చేశారు కానీ ఇప్పుడలా కుదరదు ఒకవేళ ఎన్టీఆర్ డ్రాగన్ అని పెట్టిన సింక్ అవదు పైగా యాంటీ ఫ్యాన్స్ కావాలని ప్రదీప్ డ్రాగన్ పోలికి తీసుకొచ్చి సోషల్ మీడియాలో రచ్చ చేస్తారు సో ప్రశాంత్ నీల్ దేనికి కట్టుబడతాడనేది ఇప్పుడే చెప్పలేం ఫిబ్రవరి నుంచి చిత్రీకరణకు ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో ఏదైనా అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు ఆయన తారక్ లాంటి పాన్ ఇండియా హీరో పూర్తిగా టైటిల్ మీదే ఆధారపడడు కానీ అలానే దాన్ని తేలిగ్గా తీసుకోవటానికి కూడా లేదు దేవరా కూడా వేరొకరి పేరు మీద రిజిస్టర్ అయి ఉంటే అడిగి తీసుకోవటం ఫ్యాన్స్ కి గుర్తే కానీ డ్రాగన్ కు ఆ ఛాన్స్ లేదు పైగా తమిళంతో పాటు తెలుగులో కూడా సమాంతరంగా రిలీజ్ అవుతోంది ఒకవేళ ఎంటర్ ది డ్రాగన్ అని పెడితే ఎలా ఉంటుందని ఆలోచన చేయొచ్చు కానీ మరీ అంత ఇంగ్లీష్ సౌండింగ్ ఉన్నా మాస్క్ చేరటం కష్టమే గేమ్ చేంజర్ విషయంలో ఈ పొరపాటు జరిగింది చూడాలి తారక్ నీల్ చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు